మంచిగా. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు పది జూలై రెండు వేల ఇరవై ఐదు గురువారం సాయంత్రం ఈరోజు విడేస్తున్న ఈ బండి Kia Seltos H T K plus manual, రెండు వేల ఇరవై ఒకటి ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఆరో నెల రిజిస్ట్రేషన్, కేవలం ఇరవై వేలు మాత్రమే తిరిగింది. ఫస్ట్ ఓనర్. బానెట్ నుంచి డిక్ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీస్ మారలే. స్టెప్ని ఇప్పటి వరకు వాడలేరు. రన్నింగ్ టైర్లు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉంటాయి. మెరూన్ కలర్ డీజిల్ బండి, పుష్ బటన్ వస్తుంది, క్రూజ్ వస్తుంది, వాయిస్ కమాండింగ్ ఉంది. నార్మల్ ఏసీ ఇచ్చిండు, touch screen music system, reverse sensors, rear camera, rear A C వస్తుంది. Four power windows, power steering, alloy wheels, A B S brake వస్తుంది. కేవలం ఇరవై వేలు మాత్రమే తిరిగింది. One point five litre diesel engine. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చినాక నెంబర్ చేంజ్ అయినాక లోన్ కూడా వేసుకోవచ్చు. రెండు వేల ఇరవై ఒకటి ఐదో నెల తయారైంది, ఆరో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఏడు వరకు దీని ముప్పై ఆరు వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఇక్కడ రెండు వేల ముప్పై ఒకటి వరకే దీని జీవితకాలం ఉంటుంది. చాలా మంది ఆ, ఢిల్లీలో బండ్లన్నీ అయిపోయినాయి, ఉట్టిగానే ఇస్తున్నట. ఉట్టికి ఇచ్చేటి అన్ని ఖరాబ్ అయిన బండ్లు సార్, లైఫ్ అయిపోయిన బండ్లు. లైఫ్ ఉన్న బండికి పైసలు పెట్టి కొనుక్కుంటే ఎన్ఓసి ఇస్తారు, మనం అక్కడ మార్చుకోవచ్చు. లైఫ్ అయిన బండికి ఎన్ఓసి రాదు. ఢిల్లీ నెంబర్ అయితే. హర్యానా నెంబర్ అయితే లైఫ్ అయిపోయిన బండికి కూడా ఎన్ఓసి వస్తుంది, ఢిల్లీలో మాత్రం రాదు. ఒకసారి మంచిగా ఇంట్రెస్ట్ ఉంటేనే కొనుక్కోరి, లేకపోతే లేదు. ఉట్టిగా ఇంత దూరం వచ్చి పరేషాన్ కాకూరి, ఇక్కడ బాగా మోసం జరుగుతుంది. ఈ బండి మాత్రం డైరెక్ట్ కస్టమర్దే. ఇప్పుడు అమ్మకానికి వస్తే వీడియో చేస్తున్నా. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్ కాల్ చేయండి. బండికి చిన్న చిన్న గీతలు ఉన్నాయి సార్. బానట్ నుంచి డిక్కి వరకు అయితే ఏ పీసు రిప్లేస్ కాలేదు. Two thousand twenty one May manufacturing, June registration, Kia Seltos H T K plus ఇది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే. కేవలం ఇరవై వేలు మాత్రమే తిరిగింది. బానట్ వేసే రన్నింగ్ టైర్లు స్టెప్నీతో సహా ఐదింటికి ఐదు కంపెనీ టైర్లే ఉన్నాయి. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. టైర్లు ఐదింటికి ఐదు కంపెనీ ఉన్నాయి. Apollo, sorry, Goodyear Goodyear company. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ మాత్రమే వస్తాయి. రియర్ ఏసీ కూడా ఉంది. ఏబిఎస్ బ్రేక్, అలాయ్ వీల్స్ వస్తాయి. ఇంటీరియర్ నీట్గా ఉంది. పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది, క్రూజ్ కంట్రోల్ వచ్చింది, ఆటో క్లైమేట్ రాలేదు. Dickey door original, dickey glass original. Dealer బండి కాబట్టి చెత్త చెత్త ఉంది sir. Customer D sorry customer బండి కాబట్టి. డీలర్ బండి అయితే చెక చెక మెరిపిస్తాడు. స్టెప్ని ఇప్పటివరకు వాడలే. ఇదేసి కేవలం పంతొమ్మిది వేల చిల్లర మాత్రమే తిరిగింది సార్. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. బండికి రివర్స్ కెమెరా ఉంది, రియర్ సెన్సార్స్, బ్యాక్ వైపర్ వచ్చింది. Kia Seltos G T sorry H T K plus ఇది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది sir. Delhi number, N O C invoice అన్ని ఇస్తా. ఈ బండి మన దగ్గర పేపర్లు మార్చుకుంటే రెండు లక్షల దాకా ఖర్చు వస్తుంది. కస్టమర్ ధర పదమూడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే nine eight four nine three six four two four seven number call చేయరి. Push button వచ్చింది.
పంతొమ్మిది వేల ఆరు వందల తొంభై ఎనిమిది కిలోమీటర్ తిరిగింది. క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, నార్మల్ ఏసీ ఉంది, Bluetooth connection, touch screen music system, steering controllers, two air bags, six speed gear box, manual transmission, డీజిల్ బండి. కస్టమర్ ధర పదమూడు లక్షల ఇరవై ఐదు వేలు సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.